నమస్కారం. ప్రతి ఇండస్ట్రీలోనూ ఎప్పుడూ ఏదో ఒక మార్పు జరుగుతూనే ఉంటుంది కదా. కొన్ని శక్తులు దాన్ని ముందుకు తీసుకెళ్తే కొన్ని అడ్డుపడతాయి. సో ఈరోజు మనం అసలు ఈ శక్తులు ఏంటి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకా చెప్పాలంటే ఫ్యూచర్ని ఎలా అంచనా వేయాలి, దీనికి హెల్ప్ అయ్యే ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ని చూద్దాం.
సరే, మన ముందున్న అసలు ప్రశ్న ఇదే. అసలు ఇండస్ట్రీ భవిష్యత్తును ఏ ట్రెండ్స్ డిసైడ్ చేస్తాయి? మరి వాటిని మనం ఎలా వాడుకోవచ్చు? చూడండి, మార్పుల్ని గమనించడం ఒకెత్తైతే వాటిని అవకాశాలుగా మార్చుకోవడం అసలైన ఛాలెంజ్. సో పదండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
ఈ జర్నీలో మనం ఒక స్ట్రక్చర్ ఫాలో అవుదాం. ఫస్ట్, అసలు ఫ్యూచర్ని షేప్ చేసేదేంటి? నెక్స్ట్, ఈ మార్పుకు కారణమవుతున్న ఇంజిన్స్ ఆఫ్ డిస్రప్షన్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత మారుతున్న మార్కెట్ గేమ్ రూల్స్ ఎలా ఉన్నాయో చూసి, ఫైనల్గా ఫ్యూచర్లో ఎలాంటి రిస్కులు, అవకాశాలున్నాయో అంచనా వేద్దాం. రైట్, ఇక మన మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అదే భవిష్యత్తును ఏది నిర్దేశిస్తోంది. ఫ్యూచర్ను అర్థం చేసుకోవడమంటే కాస్త కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. అందుకే ఈ కాంప్లెక్సిటీని బ్రేక్ చేయడానికి మనకొక స్ట్రాంగ్ ఫౌండేషన్ కావాలి. భవిష్యత్తును నావిగేట్ చెయ్యాలంటే కీ ఫోర్సెస్ని విడదీసి చూపే ఒక ఫ్రేమ్వర్క్ మనకు చాలా అవసరం. అంటే మార్పును నడిపించే డ్రైవర్స్ ఏంటి, అవి ఏ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తున్నాయి, ఇవన్నీ కలిసి ఎలాంటి ఫ్యూచర్ను చూపిస్తున్నాయి. ఈ మూడు యాంగిల్స్ని కలిపితే మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది.
ఇప్పుడు సెక్షన్ 2కొచ్చాం. అదే ఇంజన్స్ ఆఫ్ డిస్రప్షన్. అంటే ఇండస్ట్రీస్ని పూర్తిగా మార్చేస్తున్న అసలైన శక్తులన్మాట. ఇందులో రెండు మేజర్ ఫోర్సెస్ ఉన్నాయి. ఒకటి టెక్నాలజీ, రెండు కస్టమర్ బిహేవియర్.
టెక్నాలజీ విషయానికి వస్తే ఎప్పుడూ కొత్త టూల్స్, కొత్త ప్లాట్ఫామ్స్ వస్తూనే ఉంటాయి. అయితే ప్రస్తుతం ఇండస్ట్రీని ప్రభావితం చేస్తున్న కొత్త టూల్స్ ఏంటి, ఏ ప్లాట్ఫామ్స్ బాగా పాపులర్ అవుతున్నాయి, ఇంకా ముఖ్యంగా ఫ్యూచర్లో గేమ్ చేంజర్ అయ్యే ఇన్నోవేషన్స్ ఏవి, వీటిని ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. చూడండి, ఒక కొత్త టెక్నాలజీ రావడం వేరు, జనం దాన్ని ఎంత ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటున్నారు అనేది వేరు. ఈ అడాప్షన్ ప్రాసెస్ సాధారణంగా కొన్ని స్టెప్స్లో ఉంటుంది. ఫస్ట్ ఇంట్రొడక్షన్, తర్వాత కొంతమంది ఎర్లీ అడాప్టర్స్ వస్తారు, ఆ తర్వాత మెయిన్ స్ట్రీమ్లోకి వెళ్తుంది, ఫైనల్గా మార్కెట్ మొత్తం సాచురేట్ అవుతుంది. ఈ అడాప్షన్ స్పీడే ఒక పెద్ద ట్రెండ్ అన్నమాట. మనం డిస్రప్టర్ అనే పదాన్ని చాలాసార్లు వింటుంటాం కదా, అసలు దాని అర్థమేంటి అంటే అది కేవలం ఏదో ఒక కొత్త టెక్నాలజీ కాదు, ఉన్న మార్కెట్ని, బిజినెస్ మోడల్స్ని కూడా పూర్తిగా మార్చేయగల పవరున్న ఒక ఇన్నోవేషన్. ఇలాంటి పొటెన్షియల్ డిస్రప్టర్స్పై మనం ఒక కన్నేసి ఉంచాలి. సరే, టెక్నాలజీ అనేది ఒక ఇంజిన్, కానీ అది కథలో సగం మాత్రమే. మార్పును నడిపించే మరో పవర్ఫుల్ ఇంజిన్ ఉంది. అదే నిరంతరం మారుతూ ఉండే మన కస్టమర్. వాళ్ల ప్రవర్తన కూడా టెక్నాలజీ అంత ఇంపాక్ట్ ఉంటుంది.
కస్టమర్ బిహేవియర్లో వస్తున్న మార్పుల్ని చూస్తే వాళ్ల ప్రిఫరెన్సెస్ ఎప్పటికప్పుడు మారుతున్నాయి. కొత్త కొత్త బయింగ్ హ్యాబిట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా కొనుగోలు నిర్ణయాల మీద డిజిటల్ ప్రభావం విపరీతంగా పెరిగిపోయింది. ఓకే, మన నెక్స్ట్ సెక్షన్ మారుతున్న మార్కెట్. ఇక్కడే మనం చూసిన టెక్నాలజీ, కస్టమర్ బిహేవియర్ లాంటి ఇంజిన్స్ ఆఫ్ డిస్రప్షన్ రియల్ వరల్డ్లో, అంటే మార్కెట్లో కలుస్తాయి. ఇవి రెండూ కలిస్తే ఏమవుతుందో చూద్దాం. ప్రతి మార్కెట్లోనూ ఒక పుల్ అండ్ పుష్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఒకవైపు ఇండస్ట్రీని ముందుకు నడిపే గ్రోత్ డ్రైవర్స్, మరోవైపు గ్రోత్కు అడ్డుపడే బ్యారియర్స్. ఈ రెండింటి మధ్య బ్యాలెన్సే మార్కెట్ డైనామిక్స్ని డిసైడ్ చేస్తుంది. సరే, మార్కెట్ డైనమిక్స్ ఇలా ఉన్నాయి. మరి ఇంత డైనమిక్ ఎన్వైరన్మెంట్లో కాంపిటీటర్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ ప్రశ్నతో మన ఫోకస్ ఇప్పుడు పోటీ వైపు మళ్ళుతోంది. కాంపిటేటివ్ ల్యాండ్స్కేప్ని చూస్తే పోటీదారులు ఈ మార్పులకు తగ్గట్టుగా అడాప్ట్ అవుతున్నారు. వాళ్ల యాక్షన్స్ ఎలా ఉన్నాయి? ఎలాంటి కొత్త బిజినెస్ మోడల్స్ పుట్టుకొస్తున్నాయి? ఎలాంటి స్ట్రాటజిక్ షిఫ్ట్స్ మనం గమనించవచ్చు? ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్. ఇక కస్టమర్స్ని ఇంకాస్త డీప్గా చూద్దాం. అందరూ ఒకేలా ఉండరు కదా. ఈ చార్ట్లో చూసినట్టు వేర్వేరు జనరేషన్స్, వేర్వేరు సెగ్మెంట్స్కి వాళ్లకంటూ రింగ్ ప్రిఫరెన్సెస్, బిహేవియర్స్ ఉంటాయి. ఈ తేడాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే మనం ఇప్పుడు సెక్షన్ 4కొచ్చాం. ఆట నియమాలు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇండస్ట్రీలో ఉన్న ప్లేయర్స్ అందరూ పాటించాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఈ రెగ్యులేటరీ ఎన్వైరన్మెంట్ కూడా చాలా ముఖ్యం. గవర్నమెంట్స్, రెగ్యులేటరీ బాడీస్ ఎప్పుడూ కొత్త రూల్స్ తెస్తూనే ఉంటాయి. ఇండస్ట్రీని ఎఫెక్ట్ చేసే కొత్త చట్టాలు, కొత్త కంప్లయన్స్ రిక్వైర్మెంట్స్, గవర్నమెంట్ ఓవర్సైట్లో వచ్చే మార్పులు, ఇవన్నీ కంపెనీ స్ట్రాటజీలను డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. అంటే గేమ్ రూల్స్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయన్నమాట. ఈ రెగ్యులేషన్స్లో ఇంకో కాంప్లెక్సిటీ కూడా ఉంది. కొన్ని రూల్స్ గ్లోబల్గా అన్ని మార్కెట్స్కి వర్తిస్తే, కొన్ని మాత్రం కేవలం లోకల్, అంటే ఆయా ప్రాంతాలకే స్పెసిఫిక్గా ఉంటాయి. ఈ గ్లోబల్, లోకల్ రూల్స్ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం కంపెనీలకు ఒక పెద్ద ఛాలెంజ్. ఇక ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. ఇదే అవుట్లుక్, రిస్కులు మరియు అవకాశాలు. ఇప్పటిదాకా మనం చూసిన అన్ని ట్రెండ్స్ని కలిపి ఫ్యూచర్ని చూసే ప్రయత్నం చేద్దాం. అంటే టెక్నాలజీ, కస్టమర్స్, మార్కెట్, రూల్స్ వీటన్నింటినీ కలిపితే మన ముందు ఎలాంటి రిస్కులు, ఎలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి? ఈ ట్రెండ్స్ని బట్టి రాబోయే 3 నుంచి 5 ఏళ్లల్లో ఏం జరగొచ్చో చూద్దాం. మొదటి సంవత్సరంలో ఎలాంటి మార్పులు రావచ్చు? మూడో సంవత్సరం వచ్చేసరికి ఎలాంటి మైల్స్టోన్ రీచ్ అవ్వొచ్చు? ఇక 5 ఏళ్ల తర్వాత మార్కెట్ పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఈ టైంలైన్ మనకొక రకమైన రోడ్మ్యాప్ లాంటిది.
ఇలాంటి మార్పులు జరుగుతున్నప్పుడు ఎర్లీ మూవర్స్కి, అంటే ముందుగా స్పందించే వాళ్లకి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. వాళ్ళు మార్కెట్ షేర్ గెయిన్ చేయగలరు, కొత్త స్టాండర్డ్ సెట్ చేయగలరు, బ్రాండ్ లీడర్షిప్ బిల్డ్ చేసుకోవచ్చు, అలాగే కరెక్ట్ టైంలో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్ కూడా సెక్యూర్ చేసుకోగలరు.
సో మనం ఈ డ్రైవర్స్ని, మార్కెట్ ప్లేస్ని, రూల్స్ని అన్నిటినీ అనలైజ్ చేశాం. కానీ అసలైన పాయింట్ ఏంటంటే, ఈ నాలెడ్జ్తో ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఈ కోట్ చూడండి. భవిష్యత్తును అంచనా వేయడానికి బెస్ట్ వే దాన్ని క్రియేట్ చేయడమే. ఫ్యూచర్ అనేది మనకోసం వెయిట్ చేసేది కాదు. ఈ నాలెడ్జ్ను ఉపయోగించి మనం కేవలం మార్పులకు రియాక్ట్ అవ్వడం కాదు, మనమే ఆ మార్పును లీడ్ చేసి మనకు కావలసిన భవిష్యత్తును మనమే నిర్మించుకోవాలి.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. భవిష్యత్తు మన కళ్ల ముందే షేప్ తీసుకుంటోంది. ఈ ట్రెండ్స్, ఈ ఫోర్సెస్ మొత్తం గేమ్నే మార్చేస్తున్నాయి. మరి ఈ ఫ్రేమ్వర్క్ని దృష్టిలో పెట్టుకుని మీ స్ట్రాటజిక్ బెట్స్ ఎక్కడ ప్లేస్ చేయబోతున్నారు? ఆలోచించండి.